రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆశీస్సులతో గౌడ ఈడిగ సంఘం జిల్లా అధ్యక్షులుగా తమ్ముడు సురేంద్ర గౌడ్ని, అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా నగేష్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గం అందరికీ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమము ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఈడిగ గౌడ కులస్తుల అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో జరిగేటటువంటి రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి మరియు ఈ ఉమ్మడి జిల్లాల ఈడిగ గౌడ కులస్తుల యొక్క అభివృద్ధికి వారి సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రతి మండల కమిటీలు కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని వర్గ విభేదాలు లేకుండా ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి సురేంద్ర గౌడ్ గారికి సూచిస్తూ, ఏదైతే మనందరి లక్ష్యం ఒకటే, ఆ లక్ష్యం యొక్క మనందరి అభివృద్ధి, అటువంటి అభివృద్ధిని కాంక్షించే విధంగా కులానికి సంబంధించినటువంటి ఎంతో ప్రముఖులందరూ ఈరోజు శివసాయిబాబా గారు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ గతం నుంచి కులం యొక్క అభివృద్ధికి సహకరించిన వాళ్ళందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని భవిష్యత్తులో ఈడిగ కులస్తుల యొక్క అభివృద్ధి సంక్షేమం మరియు అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వందలాది మంది ఈడిగ కులస్తులందరికీ, మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇక్కడ కొలువైనటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి అధ్యక్షతన ఈరోజు గౌడా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నటువంటి నా కుల బాంధవులకి, మరి నా కుల పెద్దలకు, నా కుల రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకొని నా కులం కోసం, జాతి కోసం ముందుకు వెళతానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజకీయంగా కానీ పార్టీల పరంగా కానీ వదిలేసి నా కులం యొక్క అభివృద్ధికి ముందుండి నా కులం యొక్క సభ్యుల కులం యొక్క నా జాతి యొక్క సమస్యల పట్ల నేను ముందుండి పోరాడతానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరిచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని సంఘాన్ని ముందంజలో నడుపుతానని తెలియజేసుకుంటున్నాను.
శ్రీ రేణుకా ఎల్లమ్మ సొసైటీ శాసనసభ్యులకు, జిల్లా నలుమూల నుండి వచ్చిన గౌడ కుల సోదరి సోదరులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇది చాలా చాలా బాధ్యత అయిన తో కూడుకున్నటువంటి బరువు అనేది మాకు కానీ సురేంద్ర గారు కానీ ఇదైతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏమనేది మాకు ఇంతకుముందు ఉండేదానికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అనేది ఏర్పడుతుంది. అందరి యొక్క అంచనాలకి తగ్గట్టుగా అందరి సహకారాలతో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఏ రకంగా కానీ మేము ఇద్దరము రెండు కమిటీలు, రెండు ఒక సంఘ గౌడ సంఘము ప్లస్ రేణుకా ఎల్లమ్మ సొసైటీ కమిటీ అంతా కలుసుకొని ఒక మంచి అభిప్రాయంతో ముందుకెళ్తామని, అదే సందర్భంలో ఈ అందరి యొక్క ఒక ఐక్యతకు కృషి చేసినటువంటి పెద్దలకి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. బీసీ రమేష్ గౌడ్ గారికి కానీ, నాయనపల్లి రాజు గారికి కానీ, ఆదినారాయణ గౌడ్కి కానీ, మిగతా మా కార్యవర్గ సభ్యులందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.